ఉపాధి హామీ కూలీలు బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కారం వెంకటేశ్వరరావు సోమవారం అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంపైనే కూలీలు జీవనం సాగిస్తున్నారని తెలిపారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు తాటి శ్రీరామూర్తి, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకు సంబంధించినటువంటి వేతన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. సుమారు ప్రతి జిల్లాలో కూడా నెల నుంచి 2 నెలల వరకు కూడా బకాయిలు ఉన్నాయి. అధికారుల్ని అడిగితే మే 19 వరకు కూడా అన్ని జిల్లాల్లోనూ విడుదల చేసామని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా మేము గ్రామాలు పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో సుమారు 6 వారాల నుంచి 7 వారాల వరకు కూడా బకాయిలు ఉన్నట్టుగా వ్యవసాయ కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే ఉపాధి కూలీకి సంబంధించినటువంటి వేతన బకాయిలు ఏవైతున్నాయో వాటిలన్నింటినీ కూడా తక్షణం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గ్రీవెన్స్ నందు జిల్లా కలెక్టర్ గారికి అలాగే డ్వామా పీడీ గారికి కూడా ఈరోజు వినతిపత్రాన్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. తక్షణ ఉపాధి బకాయిలకు సంబంధించిన